హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to middle class family style. ఇది ఎవ్రీడే తిన్నారంటే బీపీ, షుగర్, డైజెషన్ సిస్టమ్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి అండ్ ఎంతో హెల్తీగా ఉంటారు. ఒక్కరోజు చేసుకుంటే రోజు తినేయొచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఫ్లేమ్ సిమ్లోనే ఉంచి 1 కప్ సోంపుని లైట్గా రోస్ట్ చేయాలి. సోంపు తినడం వల్ల వెయిట్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఇందులో కాల్షియం, ఐరన్ ఇలా ఎన్నో పోషకాలు ఉంటాయి. స్కిన్ కూడా హెల్తీగా ఉంటుంది. పట్టుకునేంత వేడి ఉంటే సరిపోతుంది. అలాగే పావు కప్పు ధనియాలను కూడా వేయించాలి. వీటి వల్ల మౌత్ ఫ్రెష్గా ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్లను అందిస్తాయి ఈ ధనియాలు. అలాగే పావు కప్పు జీలకర్ర. జీలకర్ర వల్ల బీపీ, షుగర్, అజీర్ణం వంటి జీర్ణక్రియ పరిస్థితులను నిర్వహించడానికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే పావు కప్పు సుక్ముక్ ధనియా పప్పు, ఇది ఆప్షనల్ అండి. దీనివల్ల డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది. దీన్ని కలపడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. వీటన్నిటిని సిమ్లో పెట్టి ఒక 40 సెకండ్స్ రోస్ట్ చేస్తే సరిపోతుంది. ఇలా చల్లారాక అన్నిటినీ కలపాలి. ఇలా అన్నిటినీ కలిపాక ఒక 1 స్పూన్ డైలీ తింటే సరిపోతుంది. కానీ ఒకటి మిస్ అయింది, ఇలా తింటే టేస్ట్ బాగుండదు. ఏం మిస్ అయింది? అదే అండి, పావు కప్పు స్ఫటిక బెల్లం, క్రిస్టల్ షుగర్. ఇది యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఈ మిశ్రీ వల్ల శరీరాన్ని లోపల నుంచి చల్లగా ఉంచుతుంది. ఇది తక్షణ శక్తిని అందిస్తుంది. అలాగే బలహీనత, అలసట, తల తిరగడం లాంటి సమస్యలన్నిటినీ కంట్రోల్లో ఉంచుతుంది. ఈ మొత్తాన్ని బాగా కలిపి ఒక డబ్బాలో స్టోర్ చేసి డైలీ 1 స్పూన్ తిన్నారంటే మీ హెల్త్ ఎంతో బాగుంటుంది. అండ్ కషాయాలు కూడా అవసరం లేదు ఇది 1 స్పూన్ తిన్నారంటే. ఇంకేంటి మరి, మీరు కూడా డైలీ మీ డైట్లోకి ఇది యాడ్ చేయండి. టేస్టీతో పాటు ఎంతో హెల్దీ. ఒక్కరోజు చేశారంటే ఎవ్రీడే తినేయొచ్చు దీన్ని. అలాగే సబ్స్క్రైబ్ చేయండి.